Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది వచ్చేసి సండే వ్లాగ్. మార్నింగ్ అయితే టిఫిన్ కింద అట్లే వేస్తున్నాను. పిల్లకైతే ప్లెయిన్ అట్టు అడిగింది, ఆనియన్స్ అయితే వేయకుండా అడిగింది. కారపొడి వేసి దానికి పెట్టేస్తున్నాను. ఇంక నేనైతే ఆనియన్స్ వేసుకుని అయితే అట్టు తీసుకుని తింటున్నాను అనమాట. ఇంకా అట్టది తినేసాక స్నానం చేసాక ఇంకా ఉయ్యాల అయితే పడుకుంది. పిల్లకైతే ఉయ్యాల కొరకు చాలా ఉంది. మేము చిన్నప్పటి నుంచి అయితే ఇంకా ఉయ్యాల్లో పడుకోబెట్టలేదు అనమాట. పిల్లని కిందే పడుకోబెట్టేదాన్ని. అంటే ఉయ్యాలకి హ్యాంగరు మా అమ్మగారి ఇంట్లో ఉన్నప్పుడు పడిపోయింది అనమాట. ఉన్నట్టుండి హ్యాంగ్ని అది పైనుంచి గోడ సీలింగ్, ఇంకా సీలింగ్ నుంచి పడిపోయింది, కింద పడిపోయింది ఉయ్యాల. పిల్లని అప్పుడే పడుకోబెట్టిన చేతిలోనే ఉంది పిల్ల. పడుకోబెడదామని నేను బ్యాలెన్స్ చేతిలో పడిపోయింది. ఇంక అప్పటి నుంచి ఉయ్యాలంటే భయం వేసింది. మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఉయ్యాల.
కారం వేయకుండా అన్నా వండుతారా? కారం వేసిరా అని అడుగుతున్నా.
అమ్మా ఇది చిన్నది, ఇది చిన్నది, ఇది పెద్ద, ఇది చిన్నది, ఇది పెద్దది.
పెద్దదా? దా ముద్ద పెట్టుకుని ఆడుకోవాలి. నీకు రెండిట్లో ఏమి ఇష్టం?
అమ్మా ఇది ఇష్టం, ఇది ఇష్టం.
రెండు ఇష్టమేనా? మంది ఏం కూర ఇవాళ?
చారు మరి
కాదు, నువ్వేం తింటున్నావు నీకు టేస్ట్ తెలియట్లేదా?
ఇందాక చారున్నా
చారనిలే, సాంబార్ అన్నాను.
సాంబారా? రేపు ఇప్పుడు ఏంటమ్మా
ఏంటి
దాని పేరేంటి?
సాంబార్?
సాంబార్. ఇవాళ సాంబారు, వాళ్ళేమో పెరుగు పప్పు. నేను పెరుగు తింటాను, పెరుగు ఈ రెండు ఇది పెరుగు తిందు,
అది తిందా?
ఇదే తింటుంది. మరమ్మ
నువ్వు తినైతే ముందన్న.
వద్దుబే వద్దుబే.
ఏ
నిజమే తినట్లే.
అది పెరుగన్నం తినట్లేదా? నువ్వు తింటావు మరి.
ఈ పిల్లలతో తింటుంది పెరుగన్నం. ఏ పప్పు కావు.
ఇందాక బ్యాట్ బాల్ ఆడావు, బ్యాట్ ఏమో అక్కడ పడేసావు, బాల్ ఏమో అంగో మూల పెట్టావు. ఏయ్ ఏ
ఏదైనా తినాలే
మరి నువ్వు కూడా తినట్లేదు, నేను కొట్టినా నేను.
అమ్మ. పెరుగన్నం
మరి నువ్వు కూడా తినట్లే కదా పెరుగన్నం.
తింటాను ఇప్పుడు.
ఇప్పుడు దా ముందు అన్నం తిను, ఇది కంప్లీట్ చేయి ఫస్ట్.
ఇంకా
బాల్ తెచ్చుకో, మూల పడేసావు. మళ్ళీ అను బాల్ తెచ్చుకో, అంగో చీపురు దగ్గర ఉంది, అక్కడ చీపురు దగ్గర పడేసావు.
అక్కడ మీ దగ్గర ఇప్పుడు
అదే ఆడు, ఇప్పుడు ఆడు.
ఇలా
సౌండ్ చేయకమ్మా, సౌండ్ చేయక, ఆడు ఆడు.
ఏమా?
వెళ్ళి కొట్టు. కొట్టు. అంత అలా వదిలే, కింద పెట్టి, కింద పెట్టి బాల్. ఇప్పుడు కొట్టు బ్యాట్ తోటి. Very good. దా ముద్ద పెట్టుకోవాలి, మళ్ళీ ముద్ద పెట్టుకోవాలి. దా.
ఇది నాకు కావాలి.
సరే దా.
ఇది వద్దు నాకు.
దా, సరే గుడ్ గర్ల్ కదా, ముద్ద పెట్టేసుకోమ్మ వచ్చి.
ఇంకో లేదు. ఇది ఇది.
రోహిత్దా?
వాళ్ళు ఇంకా
ఇంకోటి ఉంది కదా అలాంటిది, కార్తీక్దా?
కలుపుతుంది.
అదే లోపల ఉంది.
అది
కొబ్బరి నీళ్ళు తాగు కానీ అజ్జు పాప ఇప్పుడు లేచేవా? కొబ్బరి నీళ్ళు తాగే, తాగాలి. ఇదే బాగా బలం.
మీరే
అది బలం కాదు, ఇదే బలం.
ఇదే బలం.
ఇదే బలం,
ఈ రెండు బలమే.
ఇదే బలం, ఇదే బలం.
ఈ రెండు బలమే.
పట్టుకున్నాను బంగారం.
తర్వాత
తర్వాత ఫ్రెష్గా తాగేసామనుకో అందులో ఏం పడవు. తాగేమ్మా, ఫ్రిడ్జ్లో అది పెట్టుకోకూడదు, బలం పోతుంది. తీగ ఉన్నాయా? తాగే.
మా దీంట్లో ఉన్నాయి.
అది తాగుతా తిందువుగానిలే. నేను తీసేవు నీట్గా.
నీట్గా తీసి ఇది నేను తింటా.
తల్లి ముందు తాగు, ముందు తీస్తే తింటాను అంటావు.
ఆటో.
దానికి ఇలా చెవులా అనుకోలేము, మామూలుగా వినిపిస్తుంది కదా.
అదే ఇలా వస్తున్నాయి.
అది ఎలా వస్తే ఏంటి ఇప్పుడు ఆటో?
అలా వస్తే ఇలా రావాలంటే
మర్యాదగా తాగే తీసుకుని, లేకపోతే కొడతాం. అమ్మ తల్లి తాగేమ్మా, తాగే. తర్వాత ఎందుకు కానీ అది మంచిది కాదమ్మా, తాగాలమ్మా. బయట సీజన్ బాగాలే కదా, తాగేమ్మా.
తాగు. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండాలి ఈ సమ్మర్ సీజన్లో.
బాబా.
నీకు ఎన్నిసార్లు చెప్పాను, తాగు.
చెప్పు.
ఇది బొబ్బలాగే తాగు. నువ్వు చేతిలో పట్టుకో, చి తిను సచ్చి తాగు.
ఇది తిన్నారా?
తాగని పోయి తిన్నా అన్నాను, వెంటనే పట్టేసుకుంటావే పొట్టి మొహం వేసుకుని. తాగు నాన్న, తీసుకుని తాగే బంగారు తల్లి, తీసుకో.
కొబ్బరికాయ.
బంగారం కదా, తాగేమ్మా.
కొబ్బరికాయ.
సరే తాగు.
కొబ్బరికాయ.
ఇంకా ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం అది లేచాక పిల్ల అయితే కొబ్బరి నీళ్ళు అది కొట్టించారు మా వారు. ఇంకా కొబ్బరి నీళ్ళు అది తాగుతుంది అది. ఇంకా నైట్ అయితే అన్నం వండాను అనమాట వేడిగాను గిన్నెలోను. నేను చాలా పెద్ద తప్పు చేశాను ఈ గిన్నెలో పెట్టి. ఇదైతే మాడొచ్చేసింది అనమాట. అంటే పలుచగా ఉంటుంది కదా గిన్నె, నేను ఇంకా కొంచెమే రైస్ అన్నట్టుగా ఇంక ఇందులో పెట్టేశాను. కొంతసేపు అయ్యాక ఇది మాడిపోయింది, చాలా ఇబ్బంది పడ్డాను. మళ్ళీ అన్నం వండాను అనమాట రెండోసారి. ఈ రైస్ అంతా వేస్ట్ అయిపోయింది. ఇంత పల్చగా ఉన్న గిన్నెలో నేను అసలు పెట్టను, కుక్కర్లో పెట్టేస్తాను ఎప్పుడైనా ఎక్కువ నైట్ ఇలా ఉండాలంటే కొంచెం చిన్న గ్లాస్ ఉండాలంటేను. కానీ ఈవేళే అనమాట ఇలా చేశాను. అంటే పక్కనే గుమ్మనైపోతుంది కదా, పక్కనే ఉంటాను కదా అనుకున్నాను, కానీ ఇంకా అవ్వలేదు, డిసప్పాయింట్ అయిపోయాను. ఇంకా ఇది కూడా పక్కనే ఉంటుంది, నేను ఏం చేసినా ఇది పక్కనే ఉంటుంది. వంటగదిలో ఉన్నానంటే పక్కనే ఉంటుంది. అంటే ఇది వంటగదిలో ఉన్నాననే కాదు, నేను ఎక్కడుంటే ఇంక అక్కడే ఉంటుంది, నా వెనకాలే తిరుగుతూ ఉంటుంది. దీనికి నిద్ర వచ్చేస్తుంది ఫుల్గా, అయినా పడుకోవట్లేదు. నువ్వు పడుకోబెట్టు, నువ్వు పడుకోబెట్టు అంటుంది. ఇప్పుడైతే ఇంకా అందరికీ గుడ్ నైట్ చెప్పే అంటున్నాను. అంటే నేను ఇవి పెడదాం అనుకున్నాను కానీ సౌండ్ ఉంది, టీవీ సౌండ్ ఉంది వెనకాల. నేను ఏం చేస్తే చేస్తుంది ఇది. అడుగుతుంది అనమాట, అమ్మ బాదం నానబెట్టావా, అది చేసావా, ఇది చేసావా అని అడుగుతూ ఉంటుంది. దానికైతే చూపిస్తాను అనమాట, ఇంకో నానబెట్టానని చూపిస్తున్నాను దానికి. ఇంకా అది అయితే పడుకోబెట్టేయాలన్నమాట. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends for watching the.